Okay, hi friends hi friends doctor Murthy plant వరల్డ్కి స్వాగతం. చూడండి, ఈ వీడియోలో మీరు చూస్తున్న చెట్టు పేరు ఇది చాలా ఎవర్ గ్రీన్ ప్లాంట్ అండి. డ్రై డెసిడియస్ ప్లాంట్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, పాట్స్ కనబడుతున్నాయి, వీటికి సంబంధించిన ఫ్రూట్స్ కనబడుతున్నాయి మనకి. ఒక కొమ్ముల్లా కనబడుతూ ఉన్నాయి మనకి. ఎద్దుకు మనకి గొర్రె కొమ్మల్లా కావచ్చు, లేకపోతే మేక కొమ్ముల్లా కనబడతాయి. దీన్ని మామూలుగా సంస్కృతంలో మేష సింగి అని పిలుస్తారు. ఎందుకంటే మేషం అంటే మేక లేదా గొర్రె, ఆ మేష సింగి, ఆ మేష సింగి అంటే కొమ్ముల్లాగా, మేక కొమ్ముల్లాగా ఉంటాయి కాబట్టి కొమ్ముల్లాగా కనబడుతున్నాయి కాబట్టి వీటిని మేష సింగి అంటారు. మేడ్ సింగి అని పిలుస్తారు కొంచెం భాషలో. దీన్ని బొటానికల్ పరిభాషలో వచ్చేసి డోలికోండ్రన్ ఫాల్కేటా అంటారు. డోలికోండ్రన్ ఫాల్కేటా అంటారు. ఇది బిగ్నోనియస్ కుటుంబానికి చెందినటువంటి మొక్క ఈ చెట్టు. ఇది మామూలుగా తెలుగులో నీటి వద్ది లేదా చిట్టి నీరు వద్ది అని పిలుస్తారు. ఎక్కువ నీటి తావులు అంటే చిన్న చిన్న సెలేర్లు పక్కన కానీ లేకపోతే స్ట్రీమ్స్ పక్కన ఉంటుంది. ఎక్కువగా మనకి ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలు సమృద్ధిగా కనబడుతూ ఉంటుంది. ఇది డ్రై డెసిడ్యూస్ ఎలిమెంట్ అన్నమాట. ఆకురాల్చేటువంటి ప్రాంతాలు ఎక్కువగా ఉంటుంది. ఆకురాల్చేటువంటి అడవుల్లో ఎక్కువగా ఉంటుంది. ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్, అనంతపూర్ కానీ లేకపోతే కడప, కర్నూలు, ఈ ప్రాంతాల్లో ఇది ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసి ఎక్కువగా దీన్ని దీని యొక్క బార్క్, ఈ యొక్క బెరడు, ఈ బెరడుని తీసుకొని మామూలుగా బెరడు ఈ బెరడుని తీసుకొని మామూలుగా ఈ బెరడు పేస్ట్ని మన పేస్ట్ లాగా నూరి ఈ యొక్క బెరడుని తీసుకొని మనం నీటిలో వేసినట్లయితే ఆ నీటిలో ఉన్నటువంటి చేపలు పైకి తేలుతాయి అనమాట. చేపలు పడడానికి ఎక్కువ గిరిజనులు వాళ్ళు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా బోన్ ఫ్రాక్చర్స్, ఎముకలు ఇరిగినప్పుడు ఈ యొక్క బెరడు యొక్క పేస్ట్ లాగా తీసి నాటినప్పుడు అది ఎముకలు అతుక్కోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా లేడీస్లో ఉన్నటువంటి మెనరాజియా, ల్యూకోరియా లాంటి ప్రాబ్లమ్స్కి ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ యొక్క మనకి బెరడు యొక్క నీటిని తీసుకొని వాటి నీళ్ళలో నానబెట్టి వాటిని వాటిని తీసుకున్నట్లయితే ల్యూకోరోజియా, మెనోరోజియా అనే ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళలో తగ్గుతుంటాయి. అంతేకాకుండా ఈ ఆకులు చూసినట్లయితే ఆకులు యాంటీ క్యాన్సర్ యాక్టివిటీ ఉంటాయి. మరి లివర్ డిసీజెస్కు పనిచేస్తుంటాయి. లివర్ యొక్క ఆరోగ్యానికి, కాలేయ ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆకులను మనం తీసి ఈ ఆకు రసాన్ని కనుక మామూలుగా పాము కాటుకు, తేలు కాటుకి యాంటీవెనంగా గిరిజనులు గిరిజన వైద్యంలో ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఈ మొక్క చూడండి, నీటి వద్ది లేదా నీరొద్ది లేదా మేష సింగి అని పిలుస్తారు, మేడ్ సింగ్ అని కూడా అంటారు. ఈ కొమ్ములు చూడండి, వీటిని చూసినట్లయితే చూడండి, ఈ మనకు మేక కొమ్ములు కానీ లేకపోతే మనకు షీప్ అంటే మన గొర్రె కొమ్ములా కనబడుతుంటాయి కాబట్టి వీటిని మేష సింగి అని పిలుస్తారు. ఈ తెలుసుకున్నారు కదా, ఇప్పుడు ఒక ఆసక్తికరమైన మొక్క చెట్టు ఇది డోలికాంటన్ ఫాల్కేటా బిగ్నోనియస్ కుటుంబం మంచి ఔషధ గుణాలు గల చెట్టు ఇది. ఈ మన డాక్టర్ మూర్తి ప్లాంట్ వాళ్ళు మీరు ఈ చెట్టుని చూశారు కదా. దయచేసి Please share it and forward it and for your known person, friends and families about this Dolichondron falcata, which is very medicinal plant. And finally, uh, please uh, like it and share it and comment any uh, advancement and if your feelings, and uh, subscribe it. Thanks for watching this uh, interesting video on this uh, medicinal tree. Thanks, Doctor Murthy Plant World. Thanks.